ప్రెస్ మీట్కి హాజరైనటువంటి కాంగ్రెస్ పార్టీ సోదరులకు, ప్రజాప్రతినిధులకు, పార్టీ ప్రతినిధులకు మరియు మీడియా ప్రెస్ సోదరులకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నిన్నటి రోజు పుట్ట మధు గారు రోడ్డు మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో పెట్టినటువంటి అంశాలు చూస్తే ప్రజలు నవ్వుకునే విధంగా కనబడుతూ ఉన్నాయి. ఈ రోడ్డు నిర్మాణం జరిగిన తర్వాత లక్షలాది లారీల ఇసుక ఓవర్లోడ్లతోని జీరో దందంటే బిఆర్ఎస్ ప్రభుత్వంలోనే జరిగిందని ప్రజలందరికీ తెలుసు, ప్రభుత్వ అధికారులకు తెలుసు, ప్రజాప్రతినిధులకు కూడా తెలుసు. టోటల్ జీరో దంద జరిగింది బిఆర్ఎస్ ప్రభుత్వంలో. మీరు అది మర్చిపోవాలని దాన్ని మరిమర్పించడానికి మళ్ళొక కొత్త కోణంలో మాట్లాడుతూ ఉన్నారు. మీకు సూటిగా చెప్తా ఉన్నాం, బిఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి ఇసుక మాఫియా, ఇసుక దందా ఎంత భారీ స్థాయిలో జరిగిందంటే కండ్లకు కట్టినట్టు ఇక్క ఈ ప్రాంతవాసులందరికీ తెలుసు. ఒక్క విషయం చెప్పదలుచుకున్నా, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొత్తం లారీలన్నీ ఎక్కడి ఎక్కడ స్తంభించిపోయినాయి. కాంటలేని లారీ హైదరాబాద్కు తరలకుండా నిర్బంధం చేసిండ్రు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. భయపడకుండా భయభ్రాంతులకు గురైన ఇసుక కాంట్రాక్టర్లు అందరూ ఇప్పుడు కూడా భయభ్రాంతులకు గురై నడుస్తూ ఉన్నారు. ఒక్క బకెట కూడా లారీల పైన ఒక్క బకెట కూడా వేయడం లేదు, ఒక్క బకెట కూడా వేయడం లేదు ఎక్స్ట్రా. ఎంత వేటు పోవాలో అంతే వేటు పోతూ ఉన్నది. ఇది నువ్వు ఎరిగి మాట్లాడాలి, ఇది గుర్తెరిగి మాట్లాడాలని నీకు మేము చెప్తా ఉన్నాం. ఇకపోతే ప్రజలకు నన్ను దూరం చేసిండ్రు, ప్రజలకు నన్ను దూరం చేసిండ్రు అంటారు. ప్రజలకు నిన్ను ఎవరు దూరం చేయలే, నీకు నువ్వే దూరమైనవు. అసలు లేక లేక లోకయ్య అని నిన్ను ప్రజలు ఒక్కసారి అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే నీ స్వార్థం పెరిగిపోయి ఈ మంథని నియోజకవర్గంలో ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా నీ భార్య ఒక వైపు, నువ్వు ఒక వైపు, మీ ఇద్దరు స్వార్థం పెరిగి మొట్టమొదలు నీ కులవస్తులు మున్నూరు కాపు వాళ్ళందరూ నీకు దూరమైనరు. దాని తర్వాత తొమ్మిది నియోజకవర్గాల 9 మండలాలలో ప్రజాప్రతినిధులు, ప్రజా నాయకులు, పార్టీ నాయకులు అందరూ కూడా నీకు దూరం అయ్యి నీ నాయకత్వం సన్నగిల్లి నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతే ప్రజలకు ఎవరో నిన్ను దూరం చేసిందని చెప్పడము ఇది చాలా విడ్డూరంగా ఉంది, ప్రజలు నవ్వుకునే విధంగా ఉంది. ఇలాంటి అన్నీ కూడా మీరు ఇక ముందు మానుకోవాలి. శ్రీధర్ బాబు కానీ, శ్రీధర్ బాబు సోదరుడు శ్రీనుబాబు కానీ వారి కుటుంబ సభ్యులను విమర్శించే నైతిక హక్కు ఇదివరకు లేదు, రేపు నీకుండదు. ఖచ్చితంగా గంటాపదంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఆ కుటుంబాలలో మెదిలి, ఆ కుటుంబాలలో జీవనం కొనసాగించి, ఆ కుటుంబాలతో నువ్వు ప్రయాణం కొనసాగించి ఈనాడు ఈ స్థితికి వచ్చిన విషయం మర్చిపోతే ఖచ్చితంగా నువ్వు తగిన మూల్యం చెల్లించవలసి వస్తుంది. ప్రజలు నీకు తగిన గుణపాఠం మరొకసారి చెప్తారని ఈ సందర్భంగా.